మీ సిబిల్ స్కోర్ తక్కువగా ఉందా? దాన్ని పెంచడం క్రెడిట్ కార్డ్తో చాలా ఈజీ. స్టెప్ ఒకటి. ప్రతి నెల మీ క్రెడిట్ కార్డ్ బిల్లును పూర్తి మొత్తంగా టైంలో చెల్లించండి. ఇది మీ రీపేమెంట్ హిస్టరీను బలంగా చూపిస్తుంది. స్టెప్ రెండు. క్రెడిట్ లిమిట్లో ముప్పై శాతం కంటే తక్కువ వాడండి. ఎక్కువ వాడితే స్కోర్ పడిపోతుంది. స్టెప్ మూడు. ఎప్పుడూ పాత క్రెడిట్ కార్డ్ అకౌంట్స్ను క్లోజ్ చేయకండి. దీనివల్ల మీ క్రెడిట్ ఏజ్ పెరుగుతుంది. స్టెప్ నాలుగు. కొత్త క్రెడిట్ కార్డ్ తీసుకుంటే అది జాగ్రత్తగా వాడండి. అన్నెసెసరీ ఎంక్వైరీస్ అవాయిడ్ చేయండి. క్రమంగా ఈ స్టెప్స్ పాటిస్తే ఆరు నెలల్లోనే మీ సిబిల్ స్కోర్ ఏడు వందల యాభై ప్లస్కి పెరుగుతుంది. ఇంకా ఫైనాన్షియల్ టిప్స్ కోసం మా ఫిన్ మార్కెట్స్ అడ్వైస్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.